నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై రెండులో ఇండియాలో జరిగిన చెస్ ఒలింపియాడ్లో గుకేష్కి అలాగే డానియల్ వకాతురాకి అంటే ఇండియాకి ఇటలీకి మధ్య జరిగిన క్లాసికల్ మ్యాచ్ గురించి వివరిస్తాను. గుకేష్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to D four, knight F six, pawn to C four, pawn to E six, knight F three, pawn to D five, Queen's Gambit decline, knight C three, pawn to C five, semi Tarrasch defence, C captures D five. ఈ పొజిషన్లో డానియల్కి కామన్ మూవ్స్ ఏంటంటే నైట్ క్యాప్చర్స్ డి ఫైవ్ లేకపోతే ఈ క్యాప్చర్స్ డి ఫైవ్. కానీ ఈ పొజిషన్లో డానియల్ ఆడిన move C captures D five, queen captures D four, E captures D five, bishop G five. ఈ మూవ్తో గుకేష్ తన బిషప్ని డెవలప్ చేసి ఎఫ్ సిక్స్లో నైట్ని ఇలా పిన్ చేస్తారు. దీనికి డానియల్ ఇచ్చిన response bishop E seven, unpinning the F six knight, pawn to E three. ఈ మూవ్తో గుకేష్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన ఎఫ్ వన్లో ఉన్న లైట్ కలర్ బిషప్ని ఇలా డెవలప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి డానియల్ ఇచ్చిన response Daniel castles king side, rook D one. ఈ పొజిషన్లో డానియల్కి నోన్ మూవ్స్ ఏంటంటే నైట్ని ఇలా సి సిక్స్కి డెవలప్ చేయడం. ఆ మూవ్ ఇయన్ నెపోమ్నియాచి మ్యాగ్నస్ కార్ల్సన్తో రెండు వేల ఇరవై రెండులో ఎయిట్ థింగ్స్ మాస్టర్స్లో ఆడారు. ఆ గేమ్ డ్రాగా ముగిసింది. కానీ ఈ గేమ్లో డానియల్ బిషప్ ఈ సిక్స్ అనే మూవ్ ఆడతారు. ఈ పొజిషన్లో గుకేష్కి నోన్ మూవ్స్ ఏంటంటే తన బిషప్ని ఇలా ఈ టూకి మూవ్ చేయడం లేకపోతే బిషప్ని డి త్రీకి ఇలా మూవ్ చేయడం. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన move queen to A four. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పటిదాకా ఈ మూవ్ ఎవరూ ఆడలేదు. అలాగే ఈ మూవ్తో డి వన్లో ఉన్న రుక్కి డి ఫైవ్లో ఓపెన్ అయింది. అలాగే గుకేష్ తన క్వీన్ని ఏ ఫోర్కి మూవ్ చేస్తారు కాబట్టి ఈ పొజిషన్లో డానియల్ తన నైట్ని ఇలా సి సిక్స్కి డెవలప్ చేసుకుంటే అది క్వీన్ మీద అటాక్ అవ్వదు. గుకేష్ ఆడిన క్వీన్ ఏ ఫోర్ మూవ్కి డానియల్ ఇచ్చిన response pawn to H six, attacking the bishop, bishop captures F six, bishop captures F six. ఒకసారి డి ఫైవ్లో ఉన్న ఈ పాన్ని చూడండి. ఈ పాన్ రెండు సార్లు డిఫెండ్ చేయబడుతుంది, బిషప్తో ఒకసారి అలాగే క్వీన్తో ఇంకోసారి. అలాగే డి ఫైవ్లో ఉన్న పాన్ రెండు సార్లు అటాక్ అవ్వబడుతుంది, రుక్తో ఒకసారి అలాగే నైట్తో ఇంకోసారి. ఈ పొజిషన్లో గుకేష్ డి ఫైవ్లో ఉన్న పాన్ని నైట్తో క్యాప్చర్ చేసేస్తారు. Knight captures D five, bishop captures D five, queen B five. ఈ మూవ్తో గుకేష్ డి ఫైవ్లో ఉన్న బిషప్ని రెండు సార్లు అటాక్ చేస్తున్నారు, క్వీన్తో ఒకసారి అలాగే రుక్తో ఇంకోసారి. కానీ డి ఫైవ్లో ఉన్న బిషప్ ఒకే ఒకసారి డిఫెండ్ చేయబడుతుంది, బ్లాక్ క్వీన్తో ఒకసారి. గుకేష్ ఆడిన క్వీన్ బీ ఫైవ్ మూవ్కి డానియల్ ఇచ్చిన response bishop captures F two. ఈ పొజిషన్లో గుకేష్కి చాలా ఆప్షన్సే ఉన్నాయి, అవేంటో చూద్దాం.
Gukesh ఈ పొజిషన్లో తన బిషప్ని ఈ టూకి ఇలా డెవలప్ చేయొచ్చు, లేకపోతే క్వీన్తో బీ టూలో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే రుక్తో డీ ఫైవ్లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేయొచ్చు. ఒకవేళ ఈ పొజిషన్లో గుకేష్ కానీ తన క్వీన్తో బీ టూలో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen captures B two, knight C six, queen B five. ఇప్పుడు డానియల్ తన బిషప్ని ఎలా సేవ్ చేస్తారో చూద్దాం. బిషప్ రెండుసార్లు అటాక్ చేయబడుతుంది, రుక్తో ఒకసారి అలాగే క్వీన్తో ఇంకోసారి. Knight E seven, pawn to E four, pawn to A six. ఇప్పుడు పొజిషన్ కాస్త కాంప్లికేట్ అయింది. Queen A four, rook E eight, E captures D five, knight captures D five check. ఇది డిస్కవర్డ్ చెక్. రుక్ నుండి గుకేష్ కింగ్ పైన bishop E two, rook capture C two check, king capture C two, knight C three check. ఇది రాయల్ ఫోర్. చూడండి, సి త్రీలో ఉన్న డానియల్ నైట్ గుకేష్ యొక్క కింగ్ని అలాగే క్వీన్ని రుక్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. King F one, knight captures A three, rook captures D eight check, rook captures D eight. ఈ పొజిషన్లో డానియల్ ఒక పాన్ అప్లో ఉన్నారు, అలాగే ఈ గేమ్ని విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. డానియల్ ఆడిన బిషప్ క్యాప్చర్స్ బీ టూ మూవ్కి గుకేష్ ఇచ్చిన response rook captures D five, attacking Daniel's queen. ఈ పొజిషన్లో డానియల్ తన క్వీన్ని మూవ్ చేయకుండా ముందు గుకేష్కి చెక్ చెప్తారు. Bishop C three check, king D one. ఈ పొజిషన్లో గుకేష్ కింగ్ సెంటర్లో ఇరుక్కుపోయింది, కానీ డానియల్ పీసెస్ ఇంకా స్టార్టింగ్ పొజిషన్స్లోనే ఉన్నాయి. చూడండి, ఈ రుక్ ఇంకా స్టార్టింగ్ పొజిషన్లోనే ఉంది, ఈ నైట్ స్టార్టింగ్ పొజిషన్లోనే ఉంది, ఈ రుక్ ఏమో ఓపెన్ ఫైల్ మీద లేదు. గుకేష్ ఆడిన కింగ్ డి వన్ మూవ్కి డానియల్ ఇచ్చిన response queen E seven, bishop C four. ఈ పొజిషన్లో గుకేష్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన కింగ్ని ఇలా ఈ టూకి మూవ్ చేసుకుని రుక్ని ఇలా డి వన్కి మూవ్ చేసుకుని ఆర్టిఫిషియల్గా క్యాజింగ్ చేసుకుందాం అనుకుంటున్నారు. దీనికి డానియల్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ ఏ సిక్స్. ఈ పొజిషన్లో డానియల్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే నైట్ సి సెవెన్ ప్లాన్ చేస్తున్నారు. ఒకవేళ నైట్ సి సెవెన్కి వచ్చేసిందంటే అప్పుడు గుకేష్ యొక్క క్వీన్ని రుక్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. దీనికి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ ఈ టూ. ఈ పొజిషన్లో కానీ డానియల్ తన నైట్ని సి సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight C seven, rook D seven, knight captures B five, rook captures C seven, knight D six, bishop B three. ఈ పొజిషన్లో మెటీరియల్ చూస్తే ఇద్దరికి ఈక్వల్గా ఉంది, కానీ గుకేష్ డానియల్ కంటే ఎక్కువ యాక్టివ్గా ఉన్నారు. ఇద్దరి దగ్గర రెండు రుక్స్ ఉన్నాయి, అలాగే ఇద్దరి దగ్గర ఒక బిషప్ ఉంది, అలాగే ఒక నైట్ కూడా ఉంది. అలాగే బిషప్స్ ఆపోజిట్ కలర్స్తో ఉన్నాయి. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ ఆడిన కింగ్ ఈ టూ మూవ్కి డానియల్ ఇచ్చిన response rook A to C eight, queen back to B three, knight B four, rook F five, triple attacking the F seven pawn. మీరే చూడండి, ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని గుకేష్ మూడు సార్లు అటాక్ చేస్తున్నారు. రుక్తో ఒకసారి, బిషప్తో ఒకసారి, అలాగే క్వీన్తో ఇంకోసారి. ఈ పొజిషన్లో డానియల్ కానీ తన క్వీన్ని డి సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen D seven, attacking the F five rook, pawn to G four, defending the rook, queen C seven, double attacking the C four bishop, bishop captures F seven check, rook captures F seven. ఇప్పుడు ఎఫ్ సెవెన్లో ఉన్న రుక్ క్వీన్ వల్ల ఇలా పిన్ అయిపోయింది. Pawn to A three, attacking the knight, knight A six, rook C one, pinning the bishop, queen C four check. ఇప్పుడు క్వీన్స్ ఎక్స్చేంజ్ అయిపోతాయి. Queen captures C four, rook captures C four, rook captures F seven, king captures F seven, king D three. ఈ పొజిషన్లో గుకేష్ ఒక పీస్ని విన్ అవుతారు. Rook captures G four, rook captures C three. ఇప్పుడు చూస్తే మెటీరియల్ ఇద్దరికి ఈక్వల్గా ఉంది. ఇక్కడ నుండి గేమ్ కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవ్వాలి. బ్యాక్కి వెళ్తున్నాం. గుకేష్ ఆడిన రుక్ ఎఫ్ ఫైవ్ మూవ్కి డానియల్ ఇచ్చిన response bishop back to F six, rook B five, double attack in the knight. ఇప్పుడు నైట్ కానీ అక్కడ నుండి మూవ్ అయిపోయిందంటే అప్పుడు గుకేష్ బీ సెవెన్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. అందుకే ఈ పొజిషన్లో డానియల్ ఆడిన move pawn to A five, defending the knight. కానీ ఏ ఫైవ్లో ఉన్న పాన్కి ఏ డిఫెన్స్ లేదు. Rook captures A five, knight C six, attacking the rook, rook back to B five, double attacking the B seven pawn. చూడండి, బీ సెవెన్లో ఉన్న పాన్ని గుకేష్ రుక్తో అటాక్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా అటాక్ చేస్తున్నారు. దీనికి డానియల్ ఇచ్చిన response pawn to B six. ఈ పొజిషన్లో గుకేష్ కానీ తన రుక్తో బీ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. రుక్ క్యాప్చర్స్ బీ సిక్స్. అప్పుడు డానియల్ సింపుల్గా తన నైట్ని ఇలా ఏ ఫైవ్కి మూవ్ చేస్తారు. నైట్ ఏ ఫైవ్. ఈ మూవ్తో డానియల్ గుకేష్ యొక్క క్వీన్ని అలాగే బిషప్ని అటాక్ చేస్తున్నారు. బిషప్ రెండు సార్లు అటాక్ చేయబడుతుంది, నైట్తో ఒకసారి అలాగే రుక్తో ఇంకోసారి. బ్యాక్కి వెళ్తున్నాం. డానియల్ ఆడిన పాన్ టు బీ సిక్స్ మూవ్కి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ డి ఫైవ్. ఈ పొజిషన్లో డానియల్ ఆడవలసిన మూవ్ నైట్ ఏ ఫైవ్. కానీ ఈ పొజిషన్లో డానియల్ ఆడిన మూవ్ నైట్ ఏ సెవెన్. ఈ పొజిషన్లో డానియల్కి డిఫెండ్ చేయడం కష్టమైపోతుంది. రుక్ క్యాప్చర్స్ బీ సిక్స్. ఈ మూవ్తో గుకేష్కి ఏ ఫైవ్లో ఒక పాస్ పాన్ క్రియేట్ అయింది. దీనికి డానియల్ ఇచ్చిన response rook C three, attacking Gukesh queen, queen B one, queen C five, rook D one. ఇప్పుడు గుకేష్ కింగ్ బ్యాక్ ర్యాంక్కి ఇలా ఎస్కేప్ అయిపోయి దాక్కుండిపోవచ్చు. Rook C two check, king F one, rook D eight, knight E one, attacking the rook, rook C three, bishop captures F seven check. ఈ మూవ్తో గుకేష్ డానియల్ యొక్క డి ఎయిట్లో ఉన్న రుక్ని ఇలా డిస్కవర్డ్ అటాక్ చేస్తున్నారు. కానీ డి ఎయిట్లో ఉన్న రుక్ బిషప్తో ఇలా డిఫెండ్ చేయబడుతుంది. ఈ పొజిషన్లో డానియల్ కానీ తన కింగ్తో ఎఫ్ సెవెన్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. King captures F seven, rook captures F six check, king captures F six, rook captures D eight. ఈ పొజిషన్లో గుకేష్ విన్ అవుతున్నారు. మీరే చూడండి, డి ఎయిట్లో ఉన్న గుకేష్ రుక్ ఎయిత్ ర్యాంక్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే గుకేష్ క్వీన్ ఈ డయాగ్నల్ ఇలా కంట్రోల్ చేస్తుంది. బ్యాక్కి వెళ్తున్నాం. కంప్లీట్గా బ్యాక్కి వెళ్ళడం లేదు. Rook captures F six check అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. Rook captures F six check. ఈ పొజిషన్లో డానియల్ కానీ తన జీ పాన్తో ఎఫ్ సిక్స్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. G captures F six. ఇప్పుడు డానియల్ పరిస్థితి ఇంకా దారుణంగా తయారైంది. Queen H seven check, king E eight defending the rook, queen G eight check, king E seven, queen captures D eight check, king F seven, rook D seven check. ఇంకొన్ని మూవ్స్లోనే డానియల్ చెక్మేట్ అయిపోతున్నారు. ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో డానియల్ ఎఫ్ సెవెన్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేయలేరు. అలా కాకుండా ఈ పొజిషన్లో డానియల్ కానీ తన కింగ్తో హెచ్ ఎయిట్కి ఎస్కేప్ అయిపోయారు అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. King H eight, rook captures F six, G captures F six, rook captures D eight check, king G seven. ఇప్పుడు ఇది mate in one, queen G six checkmate. చూసారా డానియల్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో డానియల్ ఎఫ్ సెవెన్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసినా గేమ్ ఓడిపోతున్నారు. తన కింగ్తో హెచ్ ఎయిట్కి ఎస్కేప్ అయిపోయినా గేమ్ ఓడిపోతున్నారు. గుకేష్ ఆడిన bishop captures F seven check అనే మూవ్కి డానియల్ ఇచ్చిన response king F eight, bishop H five. ఇప్పుడు గుకేష్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన క్వీన్తో ఇలా జీ సిక్స్కి వెళ్ళి జీ సిక్స్ నుండి ఇలా ఎఫ్ సెవెన్కి వచ్చి చెక్మేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. గుకేష్ ఆడిన బిషప్ హెచ్ ఫైవ్ మూవ్కి డానియల్ ఇచ్చిన response knight C six, rook captures D eight check, bishop captures D eight, queen G six threatening queen F seven checkmate, queen C four check, king G one, king E seven. ఇప్పుడు డానియల్ తన కింగ్తో పారిపోవడానికి చూస్తున్నారు. రుక్ బి సెవెన్ చెక్. ఈ మూవ్ని చూడగానే డానియల్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ డానియల్ రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. కింగ్ ఎఫ్ ఎయిట్. ఇప్పుడు ఇది mate in one, queen captures G seven checkmate. చూసారా డానియల్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. ఒకసారి డానియల్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో డానియల్ తన బిషప్ని సి సెవెన్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Bishop C seven, rook capture C seven check, King D eight. ఇప్పుడు ఇది mate in one, queen D six checkmate. చూసారా, ఈ లైన్లో కూడా డానియల్ అలా చెక్మేట్ అయిపోతున్నారు. కాబట్టి డానియల్ ఈ పొజిషన్లో చాలా విధాలుగా చెక్మేట్ అయిపోతున్నారు. అందులో కొన్నిటిని మనం చూసాం. ఈ గేమ్తో గుకేష్ మనకి సెమీ టారాస్ డిఫెన్స్ని ఎలా ఆడాలో చూపించారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఇండియాలో జరిగిన చెస్ ఒలింపియాడ్లో గుకేష్కి అలాగే డానియల్ వకాతురాకి మధ్య జరిగిన ఒక క్లాసికల్ మ్యాచ్, అంటే ఇండియాకి ఇటలీకి మధ్య జరిగిన ఒక క్లాసికల్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
Bye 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 bye.